అమెరికాపై ఇరాన్ ప్రతీకార చర్యలకు దిగింది. ఖతార్, ఇరాక్లోని అమెరికా సైనిక స్థావరాలపై బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసింది. దోహా శివారులోని అల్ ఉదీద్ వైమానిక స్థావరంపైకి టెహ్రాన్ క్షిపణులు ప్రయోగించింది. ఈ దాడిలో ప్రాణ నష్టం జరగలేదని, ఇరాన్ క్షిపణుల్ని అడ్డుకున్నామని ఖతార్ ప్రకటించింది. ఇరాన్ దాడి విషయాన్ని అమెరికా కూడా ధృవీకరించింది. ఒక్క ఖతార్ స్థావరంపై మాత్రమే దాడి జరిగింది తప్ప మిగతా ఎక్కడ జరగలేదని తెలిపింది. తాజా దాడితో పశ్చిమాసియాలో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఈ నెల 13 నుంచి కొనసాగుతున్న యుద్ధం అనూహ్య మలుపు తీసుకుంది. గల్ఫ్ అంతటా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ముఖ్యంగా ఈ మార్గం గుండా ప్రయాణించే విమానాలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
ولاد قريبات لنا يا ولاد.
راح المطار، عند المطار.
مو بس المطار، كل الشيء راح.
తమ అణు కేంద్రాలపై అమెరికా ఎన్ని బాంబులు వేసిందో అన్ని క్షిపణులతో తాము దాడి చేస్తున్నట్లుగా ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ కోర్ తెలిపింది. తమ దేశ ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమత్వం, జాతీయ భద్రతపై జరిగిన ఏ దాడికైనా ఇరాన్ సమాధానం చెప్పకుండా ఉండబోదని పేర్కొంది. ఇరాన్లోని నతాంజ్, ఇస్ఫహన్, ఫోర్డో అణు కేంద్రాలపై B-2 బాంబర్లతో అమెరికా విరుచుకుపడిన సంగతి తెలిసింది. దీంతో ఇప్పటి నుంచి ప్రతీకార దాడులకు పాల్పడతామని, పశ్చిమాసియాలో అమెరికా స్థావరాలను లక్ష్యంగా చేసుకుంటామని ఇరాన్ హెచ్చరిస్తూనే ఉంది.
يا ولاد.
راح المطار، عند المطار.
مو بس المطار، كل الشيء راح.
అమెరికా వైమానిక స్థావరంపై దాడులను ఖతార్ తీవ్రంగా ఖండించింది. ఇది తమ దేశ సార్వభౌమ అధికారాన్ని ఉల్లంఘించడం కిందకే వస్తుందని, అంతర్జాతీయ చట్టాలకు, ఐక్యరాజ్య సమితి ఒప్పందాలకు విరుద్ధమని పేర్కొంది. ఇరాన్ క్షిపణులను ఖతార్ గగనతల రక్షణ వ్యవస్థలు మార్గమధ్యలోనే అడ్డుకున్నాయని, వాటిని సమర్థంగా తిప్పికొట్టాయని ఆ దేశ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి మాజెద్ అల్ అన్సారీ తెలిపారు. ఎవరూ మరణించలేదని, గాయపడలేదని వివరించారు. ఈ దాడులకు స్పందించే హక్కు ఖతార్కు ఉందని అన్నారు.
ولاد قريبات لنا يا ولاد.
راح المطار، عند المطار.
مو بس المطار.
ఇక సైనిక స్థావరాలపై దాడుల విషయం తెలియగానే అమెరికా అప్రమత్తమైంది. జాతీయ భద్రతా మండలి సమావేశమైంది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఆ దేశ రక్షణ మంత్రి పీటీ హెగ్సెత్ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించారు. పశ్చిమాసియా